దేశంలో మహిళల భద్రత ప్రధాన సమస్యగా మారిందని కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రా వెల్లడించారు. తన భార్య, కుమార్తె భద్రత విషయంలో అప్పుడప్పుడు ఆందోళన కలుగుతుందన్న వాద్రా దేశంలోని సమస్యలను తాను, రాహుల్ గాంధీ ఒకే కోణంలో చూస్తున్నామని తెలిపారు. 3 రోజుల పర్యటన కోసం హైదరాబాద్ వచ్చిన వాద్రా ఆధ్యాత్మిక భావనతోనే దేశవ్యాప్తంగా తిరుగుతున్నట్లు వివరించారు. కాంగ్రెస్ పార్టీలో తాను పవర్ సెంటర్ కావడం అనేది భవిష్యత్తు నిర్ణయిస్తుందన్న రాబర్ట్ తన పర్యటనలో రాజకీయ కోణం లేదని స్పష్టం చేశారు. కోల్కతా ఘటనలో న్యాయం జరగాలని కోరుకుంటున్నట్లు స్పష్టం చేశారు.
The core issue is women's safety. We need to find a solution for the men to understand to respect women on the road as if like they respect their mothers, they respect their sisters, and they respect their wives. Most importantly, I think if there's an instant justice that happens when we have an incident as such, people will be scared to ever repeat this incident again. As I'll say that I have a daughter also, and why should I be feeling that she's happy and safe outside the country?